Friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఎన్ని పళ్ళు ఉంది మామ? ఆరు పళ్ళు ఉందా? ఓకే ఫ్రెండ్స్, మరి కోడి వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. మరి ఏం రేట్ చెప్తున్నావు? 1,30,000 చెప్తున్నారు. ఏమన్నా బండ పందెం పోయినదా, ఏమైనా వ్యవసాయం ఉందా? రాయి తగిలినదేనా? ఓకే, మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తారు?
1.20 అయితే.
1,20,000 అయితే ఇస్తావు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి ఆరు పళ్ళ కోడే. మరి సైజ్ వచ్చేసి 59 సైజ్ వరకు ఉంటుంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి తిరుపతి నగర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వారి నెంబర్ కూడా తీస్తుంది. నెంబర్ చెప్పమా?
99.
99.
89.
89.
6265.
6265.
34.
34. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అండి. మరి ఆరు పళ్ళ కోడే, 59 సైజ్ అయితే ఉంటుంది. మరి బండ పందెం ఆడినటువంటి కోడి. మరి ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి వీరి చిరునామా వచ్చేసి చెల్మిల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా.